అండి, నేను ఈరోజు ఒకటి మొక్కజొన్న కంకి తీసుకుంటున్నానండి. దీన్ని బాగా ఉడకబెట్టి చేస్తాను చూడండి. ఇదిగోండి మొక్కజొన్న కంకి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇప్పుడు దీన్ని త్రీ పార్ట్స్గా కట్ చేస్తానండి. బాబా చాలా ఫ్రెష్గా ఉందండి. ఇదిగోండి 3 పార్ట్స్గా కట్ చేసాను చూడండి. కట్ చేసిన తర్వాత పాలు చూడండి ఎల్లోగా ఎట్లా వచ్చేసినాయో. ఇప్పుడు నేను వీటిని కుక్కర్లో జస్ట్ వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికేద్దామండి. కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ఉడికేద్దాం. ఇదిగోండి ఇది మొక్కజొన్న పీస్ అండి. వీటితో కూడా టీ లాగా చేసుకొని తాగుతూ కూడా బాగా మంచి రిజల్ట్ ఉంటుందంట అనేది సైంటిస్ట్ చెప్తుంటారండి. హై ఫైబర్, హై విటమిన్స్, ఎక్కువ మెగ్నీషియం ఈ కార్న్లో ఉంటుందండి. ఇది మొక్కజొన్న క్యాన్లో ఉంటుంది. చూద్దామండి. అది కుక్కర్లో వేసాను నేను. ఒక విజిల్కి వచ్చేసరికి దించేస్తానండి. ఈ మొక్కజొన్న పీస్లో ఎంత షైనింగ్ ఉందో చూడండి, చాలా బాగుందండి ఇది మాత్రము. ఇదిగోండి ఒక పీస్ని కట్ చేసింటే ఇట్లా మూడు చిన్న మీడియం సైజ్ 3 పీసులు అయినాయండి. ఇప్పుడు నీట్గా ఒలిచి ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఇదిగోండి మొక్కజొన్న విత్తనాలండి అన్నీ ఒలిచి నీట్గా పెట్టా చూడండి. ఇంతకుముందు మొక్కజొన్న గింజల్ని అన్నంగా తీసుకునే వాళ్ళంట పెద్దవాళ్ళు. సో ఇది పేగులకు చాలా మేలు చేస్తూ ఉంది. పేగుల యొక్క జీర్ణక్రియను బాగా మెరుగుపరుస్తుందండి. ఈ మొక్కజొన్న కండీల్లో వచ్చేసి ఇన్సాల్యుబుల్ హెల్ప్ఫుల్ ఫైబర్ అనేది ఉంటుందండి. అంటే పేగులో ఉండే గుడ్ బ్యాక్టీరియాను పెరగడానికి ఇది ఎంతో మేలు ఎంతో ఉపయోగపడుతుందండి. ఇది ప్రేగులలో ఉండే వేస్ట్ డిపాజిట్స్ లేకోకుండా చేస్తుందండి. అంటే పేగుల యొక్క మూమెంట్ని కలగజేస్తుందండి. వాటిని కూడా బాగా రక్షణ కలగజేస్తుంది. పేగులలో ఉండే క్యాన్సర్ కూడా రాకోకుండా ఇది నివారిస్తుందండి. Thanks అండి ఈ వీడియో చూసినందుకు. నా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.